Na Banaganapalle Na Arogyam. ఎవరిది? Na Banaganapalle Na Arogyam కార్యక్రమానికి ఇందిరమ్మ పంతం ప్లాస్టిక్ అంతం, ఇందిరమ్మ పంతం ప్లాస్టిక్ అంతం, ఇది ఈరోజు ఈ స్లోగన్. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి గౌరవ కలెక్టర్ గారికి, గౌరవ ఎస్పీ గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి అధికారులకు, ఈ యొక్క ప్లాస్టిక్ రహితం కోసం ఈ కార్యక్రమంలో పాల్గొన్న వేదిక మీద ఉన్నటువంటి అన్ని వర్గాల వ్యాపార వర్గాలకు, అదేవిధంగా అధికారులకు, మీకు అందరికీ ఇక్కడికి వచ్చిన మరీ ముఖ్యంగా నా యొక్క ప్లాస్టిక్ పంతం ప్రకటించి ఈ సమావేశం కోసం ఇంత పెద్దన వచ్చినటువంటి మీ అందరికీ, విద్యార్థిని విద్యార్థులకు నాకు ఆశీర్వాదం. ఇక్కడికి వచ్చినటువంటి మహిళలకు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, గ్రామ ప్రజలకు, electronic media, print media, police వారికి, అభిమానులకు, బీసీ అభిమానులకు, ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఈ కార్యక్రమం ప్రారంభించినప్పుడు తొలి రోజుల్లో తను వచ్చి అడిగారు నన్ను, నేను ఇట్లా ప్లాస్టిక్ ఈ విధంగా మొదలు పెట్టాలనుకుంటున్నాను, నేను చెయ్యాలనుకుంటున్నానని చెప్పి అన్న తర్వాత ఏదో సరదాగా మాట్లాడుతూ ఉంటారు కదా, ఇళ్ళల్లో కూడా ఏదో కార్యక్రమం పెట్టినట్టుందిలే, నాకు కూడా ఏదో షాక్ ఇవ్వాలని చెప్పి ఆ కార్యక్రమాన్ని ఎప్పుడు నేను చెప్పాను. ఇందాకే మన ఎస్పీ గారు చెప్పినట్టు కానీ కలెక్టర్ గారు చెప్పినట్టు అంత ఈజీ కాదు. ఎందుకంటే మాలో మాకు కోరికలు ఎన్నైనా ఉండొచ్చు, మా కోరికలతో పాటు ప్రజల సహకారం, ప్రజల సహకారం లేని ఎవ్వరం ఎంతమంది ఏ ప్రభుత్వమైనా, ఏ కలెక్టర్ గారైనా, ఏ ఎస్పీ గారైనా, ఏ రెవెన్యూ అధికారైనా, ఏ గ్రామ పంచాయతీ వారైనా మేము ఏమీ చేయలేము. మీ సహకారం కావాలి. మీ సహకారం లేకుంటే ముందుకు పోలేము. మీరందరూ సహకరించినప్పుడే నా బనగానపల్లెను, నా ఆరోగ్యాన్ని తీసుకురాగలుగుతామని చెప్పి ఈరోజు కనపడ చేస్తారని కూడా ఆశిస్తా ఉన్నాను. కనపడతా ఉంది, మార్పు కనపడతా ఉంది. ఎందుకంటే మొట్టమొదటిసారి ఒక్క మీటింగ్ పెట్టినప్పుడు మండి మర్చెంట్స్ అసోసియేషన్లో పెట్టినప్పుడు ఆ వీడియో చూశాను నేను. వాళ్ళందరూ కూడా స్వచ్ఛందంగా, అక్క మీరు చేస్తున్నారు, మీరు చేసేటువంటి మంచి పనికి మేము ఉంటుందని మొదటి రోజు వచ్చినప్పుడు ఒక 10% మనకు వచ్చింది, ఇబ్బంది లేదు అనుకున్నాము. అక్కడ మొదలయ్యింది బనగానపల్లిలో. దాదాపుగా 2.5 నెలలు అవిశ్రాంతంగా తను, దాంతోపాటు సీనయ్య, అదేవిధంగా ఒక ఇద్దరు టెక్చర్లు, వాళ్ళంతా కూడా ఒక వర్గంగా ఏర్పడి ప్రతి నిత్యము ఏ ఒక్కరితో కాదు, వ్యాపారస్తులు చెప్పినంత మాత్రాన్నే, అదేవిధంగా షాపులు యజమానులు అందరూ చెప్పినంత మాత్రానే రాదు అనే ఉద్దేశంతో ఎక్కడ మార్పు పెట్టాలని నాతో ఒక్క రోజు కూడా చెప్పలేదు. కానీ ప్రతి నిత్యము రోజు ఒక గంట, గంటన్నర ఇక్కడ ఉండేటువంటి కరస్పాండెంట్స్ ఉన్నారు చాలా మంది, వాళ్ళందరికీ కూడా విద్యా స్కూళ్ళు కాలేజీలకు వెళ్ళింది. ఆ కరస్పాండెంట్స్ కూడా చర్చించింది, మాకు అవకాశం ఇవ్వండి, సహకరించండి అని చెప్పినప్పుడు ఆ కరస్పాండెంట్ ఇచ్చినటువంటి వారికి కూడా వేదిక మీద ఉన్నటువంటి అన్ని విద్యా సంస్థలు, Banaganapalle లో ఉండేటువంటి ప్రతి విద్యా సంస్థకు కూడా వారికి కూడా నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తా ఉన్నా, ఇంత పెద్ద ఎత్తున సమీకరించి ఇక్కడ ఈ కార్యక్రమానికి వచ్చినందుకు. ముఖ్యంగా పిల్లలతో సమావేశమైనప్పుడు చెప్పినప్పుడు వారిలో ఇంట్రెస్ట్ గా, మేడం మేము కూడా మా తల్లిదండ్రులకు చెప్తాము, మేము కూడా చేస్తామని చెప్పి ఉద్దేశంతో చెప్పడం జరిగింది. మీరందరూ కూడా మీ తల్లిదండ్రులకు ఒకటే చెప్పాలి. ఇక్కడ కూడా చాలా మంది గృహిణీలు సోదరీమణులు ఉన్నారు. ఎందుకంటే ఏ కార్యక్రమమైనా సక్సెస్ కావాలంటే ఒక స్త్రీతోనే అవుతుంది సాధ్యం. స్త్రీతోనే ఎందుకు అవుతుంది అంటే మీలో పట్టుదల ఉంది. మీరు పట్టుదలతో మీరు మీ కుటుంబంలో పెద్దలకు కానీ, మీ కుటుంబంలో పిల్లలకు, మీ కుటుంబ సభ్యులకు చెప్తే మనం ప్లాస్టిక్ మారేద్దాము, మన banaganapalli కోసం మనం అందరం కూడా కలిసి తోడ్పడదామని మీలోనే మార్పు రావాలి. దాని వలన ఎన్ని ఇబ్బందులు వస్తున్నాయి. ప్లాస్టిక్ ఈరోజు చూశారు, నేను 5 సంవత్సరాల తర్వాత మళ్ళీ శాసనసభ్యుడిగా అయినాక మొట్టమొదట banaganapalli టౌన్ కోసము చూసినప్పుడు నేను ఎన్నికల ప్రచారంలో భాగంగా వీధి వీధి తిరగడం జరిగింది. ప్రతి ఇంటిని పరిచయం చేసింది. ఎక్కడికి వెళ్ళినా కానీ కూడా మురికి పారి రోడ్ల మీదకి వస్తా ఉంది. ట్రాక్టర్లు ట్రాక్టర్ల కొద్ది ప్లాస్టిక్ ఉన్నాయి. ఏ విధంగా దీన్ని మనం కంట్రోల్ చేయగలుగుతాము? ఏదో ఒక రోజు తీసేస్తాము, ఒక రోజు తీసేస్తే రెండో రోజు అవుతుంది, రెండో రోజు వస్తే మూడో రోజుకు అవుతుంది. ఒక్క రోజు మర్చిపోయి ఎక్కడైనా ఆ యొక్క క్లీన్ చేయకపోతే నీళ్లు రోడ్ల మీదకి వస్తా ఉన్నాయి. మరి ఇందాక కలెక్టర్ గారు చెప్పారు, మీ ఇంట్లో, మీ వాడ, మీ రోడ్డు, మీ స్కూలు, మీ ఆసుపత్రి. చాలా చక్కటి సందేశం ఇచ్చారు మేడం. ఎందుకంటే చక్కగా, ఎందుకంటే చాలా మంది ఉదయాన్ని కలిచేసింది అది. చాలా మంది మొహాలలో మీరు చెప్పేటప్పుడు నేను చూస్తా ఉన్నా, మీరు స్పీచ్ ఇస్తున్నారు కానీ అక్కడ స్పందన వస్తా ఉంది. ఆ స్పందన వచ్చిందంటే మార్పు ఖచ్చితంగా కనపడుతుంది అనేటువంటిది ఒక ఆశాభావం. మనిషికి జీవితంలో ఒక ఆశ, ఆశ ఉంది. ఇప్పుడు ఖచ్చితంగా ఈ రోజు Banaganapalle లో మొదలు పెడతా ఉన్నాం. మన Banaganapalle లో సాధించుకుంటే ఈ రోజు స్వచ్ఛాంధ్రప్రదేశ్ అని చెప్పి అటు ప్రధానమంత్రి ఇటు ముఖ్యమంత్రి స్వచ్ఛాంధ్రప్రదేశ్ కార్యక్రమాన్ని కూడా తీసుకొని గ్రామాల గ్రామాలకు కూడా తెలియజేయాలని చెప్పి ఈ రోజు గ్రామాల విధంగా కూడా తెలియజేస్తా, గ్రామాలకు కూడా తెలియజేస్తా ఉన్నారు. కాబట్టి మీరు ఒక్కటే, దానివల్ల ఎన్ని లాభాలు ఉన్నాయి, దానివల్ల ఎంత కష్టం ఉంది. ఒక్కరోజు మనం ఈ రోజు ప్లాస్టిక్ మార్చేస్తే ఈ క్యాన్సర్ ఒక డాక్టర్ గారు కూడా చెప్పారు, ఆ డాక్టర్ చెప్పిన మాటలు వింటే భయపడవలసి వస్తుంది. ఈరోజు క్యాన్సర్ వల్ల గతంలో ఎవరికో ఒక్కరికో ఇద్దరికో ఎక్కడో వినేవాళ్ళం క్యాన్సర్ అంటే అది ఒక మహాభూతమని. ఇప్పుడు ఇక క్యాన్సర్ సర్వసాధారణమైపోయింది. 45 ఆసుపత్రులు ఉన్నాయి, ఎక్కడికి వెళ్ళినా దానికి బాగు చేయలేనటువంటి వ్యాధి. ఆ వ్యాధికి మూలమైనటువంటి వేరు ఈ ప్లాస్టిక్. ఆ వేరుని తీసేస్తే మనకు ఖచ్చితంగా కూడా మన ఆరోగ్యాలు బాగుపడతాయి, మన కుటుంబాలు సంతోషంగా ఉంటాయి. ఎవరు ఆరోగ్యంగా బతకాలంటే ప్లాస్టిక్ లేకుండా కూడా చేయాలి. దీని వలన మన ఆరోగ్యంతో కాపాడుకుంటాం, అదేవిధంగా మన పరిసర ప్రాంతాలను బాగు చేసుకుంటాం, అదేవిధంగా మన గ్రామాన్ని కానీ మన వీధిని కానీ మనమందరం కూడా పరిశుభ్రంగా ఉంచుకోవడానికి అవకాశం వస్తుంది. ఏదో ఈరోజు ఈ మీటింగ్ పెట్టుకున్నారు, ఈరోజు ఈ మీటింగ్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఏదో చెప్పారు. ఈరోజు మా యొక్క హెడ్ మాస్టర్లు, టీచర్లు, కరస్పాండెంట్లు చెప్తేనో ఈరోజు మేము వచ్చాము, లేకుంటే మా మహిళా సోదరిమణులు కూడా వచ్చారు. ఇది ఒక మామూలుగా తీసుకోవద్దు. మనమందరం కూడా పట్టుదలతో పనిచేస్తాం. ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థులు ప్రతి నిత్యము మీ తల్లిదండ్రులకు చెప్పండి లేవంగానే, అమ్మ మన ఇంట్లో ఈరోజు ప్లాస్టిక్ లేకుండా వాడద్దు, ప్లాస్టిక్ లేకుండా చేద్దాం అనేటువంటిది చెప్పాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా banaganapalli పట్టణంలో ఈ యొక్క డ్రైనేజీలు కూడా పూర్వం ఎప్పుడు ఉన్నాయి. గత 5 సంవత్సరాల నుంచి కూడా ఎక్కడ కూడా డ్రైన్స్, గతంలో నేను ఎమ్మెల్యేగా ఉండేప్పుడు కొంత భాగం డ్రైన్స్ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఇందాక అడిగారు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ మొదలు పెట్టాను. దురదృష్టం వల్ల మళ్ళీ పార్టీ ఓడిపోవడము, మళ్ళీ చేయలేకపోవడంతో ఆ రోడ్లు అవన్నీ కూడా డ్రైన్స్ అన్ని కూడా ఆగిపోయాయి. వాటికి కూడా ప్రణాళికలు సిద్ధం చేస్తా ఉన్నాము. ముఖ్యంగా మన బనగానిపల్లెకు జుర్రేరు, ఈ కలుషితమైనటువంటి ఏవైతే జుర్రేరులో వచ్చేటువంటి కలుషితం ఉందో ఆ కలుషితం వల్ల చుట్టుపక్కల పందులు కానీ ఇవి కానీ రావడం వల్ల నీరు కలుషితమై భూగర్భంలో ఉండేటువంటి జలాలు, భూగర్భ జలాలు కూడా కలుషితం అవుతున్నాయి. దానికి కూడా ఆ గ్రౌండ్ వాటర్ దాదాపుగా జుర్రేరు గతంలో నీరు పారేది, ఆ నీరు పారడం వల్ల చుట్టుపక్కల కూడా బోర్లలో కూడా నీరు, మంచి నీరు కూడా చాలా లభించేది. ఇప్పుడు దాదాపుగా అది కూడా కష్టమైందని కూడా తెలియజేస్తా ఉన్నాను. ఏదేమైనా మనమందరం కలిసి మన ముఖ్యమంత్రి గారి ఆలోచనలు, ప్రధానమంత్రి గారి ఆలోచనలు స్వచ్ఛంద్ర భారత్లో భాగంగా, స్వచ్ఛ భారత్లో భాగంగా మన గ్రామాన్ని మనమందరం కూడా శుభ్రంగా పెట్టుకుందాం. మీ అందరి సహకారంతో banaganapalli పట్టణాన్ని మురుగు లేని పట్టణంగా తీర్చిదిద్దాలంటే మీ అందరి సహకారం కావాలి. అదేవిధంగా పైన అధికారులు కూడా ఉన్నారు, వారి సహాయ సహకారాలు మనందరికీ ఉంటాయి. గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీ నారా లోకేష్ బాబు గారి ఆశీర్వాదం మనందరి వెంట కూడా ఉంది. ఖచ్చితంగా కూడా ప్రభుత్వం మనకు సహకరిస్తా ఉంది, పెద్దల ఆశీర్వాదం ఉంది. మన బనగానపల్లిను ఖచ్చితంగా అభివృద్ధి చేసుకుంటాము. అదేవిధంగా కొన్ని విషయాలు ఇక్కడ చెప్పడం జరిగింది చర్చలో.
స్కిల్ డెవలప్మెంట్ ముందు కూడా గతంలో కూడా అడగడం జరిగింది. త్వరలోనే కలెక్టర్ గారికి ఒక నివేదిక తెప్పించుకొని ఈ యొక్క పట్టణంలో నిరుద్యోగులైతేనేమి, యువతులు ఎక్కువగా ఉన్నారు, మహిళలు ఉన్నారు, వారు వారికి కావాల్సినటువంటి కూడా ఏ విధంగా అయితే వాళ్ళ జీవనోపాధికి మనము వారికి అవసరమైనట్టు చేయగలుగుతామో వాటన్నిటిని కూడా మేము ఖచ్చితంగా త్వరలోనే ఈ యొక్క banaganapalliలో ప్రవేశపెడతామని కూడా తెలియజేస్తా ఉన్నాము. అదేవిధంగా banaganapalliలో చుట్టుపక్కల కానీ ఇక్కడ కానీ కూడా మొట్టమొదట banaganapalli పట్టణం అయిన తర్వాత మిగతా మండలాలకు కూడా వెళ్ళి అక్కడ కూడా ఈ యొక్క కార్యక్రమం దిగ్విజయం అయ్యింది. మీరు కూడా సహకరించండి. మీ యొక్క మా పల్లెలు కూడా పరిశుభ్రంగా ఉంచుకొని ప్లాస్టిక్ లేని రహితమైనటువంటి నియోజకవర్గంగా తీర్చిదిద్దుతానని మీ అందరి సహాయ సహకారాలు ఉంటాయని ఈ కార్యక్రమానికి వచ్చిన మీకు అందరికీ మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ఒక్కసారి మీరందరూ కూడా నా Banaganapalle
Na Arogyam,
Na Banaganapalle Na Banaganapalle.
Na Arogyam.
Thank you. అదేవిధంగా పైన వైస్ ప్రెసిడెంట్ గారు చెప్తా ఉన్నారు ఇళ్ల స్థలాలు, అది ఒక బాధ్యత. నేను కాదు, మా నాయకుడు ఆది నాయకుడు మా యొక్క గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చారు. ఖచ్చితంగా త్వరలోనే దాని మీద కూడా ఎక్కడైతే మనకు ఈ ఇళ్ల పట్టాలకు అనువైన స్థలాల కోసం ఆ రోజు ఎంతమంది ఎన్ని చెప్పినా చాలా మంది కూడా చెప్పారు, జనార్దన్ రెడ్డి వ్యతిరేకంగా చేస్తా ఉన్నాడు, పేద ప్రజలకు అన్యాయం చేస్తా ఉన్నాడు అని ఎంతమంది మీరు చెప్పినప్పటికీ banaganapalli పట్టణము మా కుటుంబం మీద, మా ఇద్దరు భార్యాభర్తల మీద కానీ నా యొక్క పార్టీ మీద నచ్చిన నమ్మకాన్ని వమ్ము చేయము. త్వరలోనే దాన్ని కూడా ఏ విధంగా చేయాలన్నో ప్లాన్స్ అన్ని కూడా రెడీ చేస్తున్నాము. అవి తీసుకొచ్చిన తర్వాత banaganapalli పట్టణ ప్రజలకు కూడా ప్రభుత్వం తరఫున మేము ఏమి ఇవ్వదలిచినా అవన్నీ కూడా కార్యక్రమాలు కంప్లీట్ చేస్తామని చెప్పి తెలియజేస్తూ ఇక్కడికి వచ్చినటువంటి మీకు అందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటాను. జై హింద్, జై జన్మభూమి.